హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సికా టైలర్. చూడండి, మీకు అంబ్రెల్లా కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. 3 మీటర్ క్లాత్ అనమాట. ఇక్కడ నుండి చూడండి, నడుం దగ్గరికి ఇక్కడ కొలతలన్నీ కూడా మీకు వివరించి చెప్తాను చూడండి. ఇలాగా భుజం దగ్గర నుంచి నీ లెంత్ వరకు 45 ఇంచెస్ పొడవు వచ్చింది. ఇక్కడ నుంచి ఇక్కడికి కటింగు భుజం నుండి ఇక్కడ నడుం పాటు వరకు 30 ఇంచెస్, 30 ఇంచెస్లో 13 ఇంచెస్, 13 ఇంచెస్కి 1 ఇంచ్ కలుపుకొని మనము బాడీ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి చూడండి, 13 దగ్గర నుంచి ఇక్కడ 45 వచ్చింది కదా, అక్కడ నుంచి దానికి 1.5 ఇంచు యాడ్ చేసుకొని మనం కింద పార్ట్ కట్ చేసుకోవాలి. చూడండి, నడుము, ఛాతీ ఇంకా యథావిధిగా అన్నిట్లాగే కట్ చేసుకోవాలి. చూడండి, భుజానికి అటు ఇటు కూడా కుట్టు కోసమని 1 ఇంచు ఇలా కలుపుకొని మనము కట్ చేసుకోవాలన్నమాట. ఈ కొలతల ప్రకారంగా మీరు అన్నీ కరెక్ట్గా పెట్టుకుంటే మీకు అంబ్రెల్లా కటింగ్ ఈజీగా వస్తుందండి. చూడండి, చంక ఆమ్ రౌండ్ కూడా 14 ఇంచెస్ అనమాట. ఈ కింద నుంచి ఇలా చూడండి, మనం టేప్ ఉంది కదా, నడుము ఎంతైతే వచ్చిందో ఎవరి సైజు వాళ్ళకి మనం ఇలా కట్ చేసుకోవచ్చు. నడుము ఎంతైతే వచ్చిందో దాన్ని 4 మడతలుగా ఇలా టేపు పెట్టుకోవాలి. అప్పుడు ఒక పావు 4 మడతలు పెట్టాం కదా, ఒక మడత తీసుకొని ఎంతైతే వచ్చిందో అది నడుము దగ్గర ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఫోల్డింగ్ ఎలా చేయాలనేది కూడా మీకు చూపించాను. క్లాత్ షార్ట్ వీడియోలో కూడా పెట్టానండి, పేపర్తో చూపించాను. మనం 3 మీటర్ల క్లాత్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలనేది చూడండి. చూడండి, ఇలా నడుము దగ్గర మనము మడత పెట్టుకొని ఇలా డ్రా చేసుకోవాలి. అక్కడి నుంచి మనం 13 ఇంచుల నుండి కదా, 13 ఇంచుల నుండి మనము ఆ నడుము కొలత దగ్గర నుంచి తీసుకోవాలన్నమాట. 13 ఇంచుల దగ్గర నుండి మనకి ఎంత వచ్చింది, 32 ఇంచులు అనమాట. 32 ఇంచులకి మళ్ళీ కింద వైపున నడుము దగ్గర కుట్టు కోసమని, మళ్ళీ కింద వైపున కుట్టు కోసం కూడా మనం తీసుకోవాలన్నమాట. కింద వైపున ఒక 1 ఇంచు కలుపుకోవాలంటే 1 ఇంచు కలుపుకోవచ్చు, హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ కలుపుకోవచ్చు. నడుము దగ్గర అయితే హాఫ్ ఇంచ్ మాత్రమే కుడతాం కదా, దాని నుండి అక్కడ నడుము దగ్గర ఎక్కడైతే డ్రా చేసామో అక్కడ నుంచి కింద వరకు ఇలా చూసుకుంటూ రౌండ్ షేప్లో ఒకే షేప్లో ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా లెవెల్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఎగుడు దిగుడు కట్ చేస్తే మళ్ళీ ఒక పక్క కిందికి ఒక పక్క పైకి అయిపోతుంది. అలా అవ్వకుండా ఒకే విధంగా కరెక్ట్గా ఇలా డ్రా గీసుకొని ఈ లైన్స్ అన్నీ కూడా మళ్ళీ మనము కలుపుకోవాలన్నమాట. మీకు చూడండి, పేపర్ కటింగ్ కూడా చూపించాను, ఎందుకంటే ఇక్కడ కనిపించట్లేదు కదా, డ్రా గీసాను కానీ మీకు కనిపించట్లేదు, అందుకోసమని పేపర్ కటింగ్ కూడా చేశాను. ఆ వీడియో చూసి కూడా మీకు నేర్చుకోవచ్చు. అస్సలు ఏమీ రాని వాళ్ళకి కూడా మంచిగా ఇవి నేర్చుకునేలా పెట్టాను. ఎంత చెప్పినా కొందరికి ఇంకా ఏమీ అర్థం కాదు కదండి. అయితే ఇంకా ఏమైనా అర్థం కాకపోతే మాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో నేను చేస్తాను.
చూడండి, ఇంకా సర్కిల్ రౌండ్ కూడా కటింగ్ ఎలా చేయాలి, బాడీ పార్ట్ కింద పార్ట్ ఎలా విడివిడిగా కట్ చేసుకోవాలి, ఇంకా రఫుల్ అవి కూడా ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా నేను విడివిడి అలా వీడియో చేస్తాను. టైలరింగ్ కోచింగ్ పెడుతున్నాను, అన్నీ కూడా మీరు నేర్చుకోవచ్చు అండి. చూడండి, ఇప్పుడు ఈ కింద పార్టున ముక్కలు సరిపోలేదనమాట. ముక్కలు ఎలా వేసుకోవాలని చూపిస్తున్నాను. చూడండి, ఇలా పై వైపున ఎంత ముక్క అయితే పడుతుందో ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత మనం కరెక్ట్గా పెట్టాక ఆ పార్ట్ని ఇలా తీసేసి మళ్ళీ దానిపైన ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. చూడండి, మనము స్టిచ్చింగ్ వేస్తే ఎంతైతే వస్తుందో అలా వేసిన తర్వాత వచ్చేటట్లుగా ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా పైన క్లాత్ కనిపిస్తుంది కదా, దాని ప్రకారంగా కట్ చేసుకున్నాము. మళ్ళీ ఆ ముక్కలు యథావిధిగా దానిపైన ఇలా పెట్టేసుకుని చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేశాక ఎంత క్లాత్ పడుతుందో అంత క్లాత్ కరెక్ట్గా మనం కట్ చేసుకోవాలి ముందుగానే. చూడండి, కింద పార్ట్ కటింగ్ అయిపోయింది. 3 మీటర్ క్లాత్ అనమాట. ఈ క్లాత్లో మళ్ళీ ఈ పార్ట్ ఉంది కదా, ఇది మనము బాడీ కట్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మనము కట్ చేస్తున్నాం. చూడండి, బాడీకి ఎన్ని 13 ఇంచులు కదా, దానికి భుజం దగ్గర ఒక హాఫ్ ఇంచు, నడుం దగ్గర హాఫ్ ఇంచు కలిపి మొత్తం 14 ఇంచెస్ తీసుకుంటున్నాం. చూడండి, ఇలా కరెక్ట్గా ఒకేలాగా మనము డ్రా చేసుకోవాలన్నమాట. చేసుకొని నెక్కు, భుజము, ఆర్మ్ రౌండ్ ఎంత ఉందనేది ఇప్పుడు చూసుకోవాలి. ఛాతీ లూజు చూసుకోవాలి, నడుము లూజు చూసుకోవాలి. చూసుకొని మన ఎవరి ఆదుల ప్రకారంగా వారికి ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఛాతీ ఎంత వచ్చింది, ఛాతీ 35 ఇంచులు అనమాట. నాకైతే మరి 35 ఇంచులు వచ్చింది. 35 ఇంచులకి మనము 2 ఇంచెస్ యాడ్ చేసుకుంటున్నాము. ఛాతీ 2 ఇంచెస్ యాడ్ చేసుకోవచ్చు, 1.5 పెట్టుకోవచ్చు, 1 పెట్టుకోవచ్చు. 2 ఇంచెస్ పెట్టాను నేను ఖర్చుకి. చూడండి, నడుం దగ్గర కూడా సేమ్ అదే విధంగా కట్ చేశాను. ఎందుకంటే నడుం దగ్గర మనము టక్స్లు వేసుకుంటాం కదా, దానికి సరిపోతుంది అనమాట. చూడండి, భుజం దగ్గర నెక్ ఎంత 2.5, భుజాలు జారకుండా కరెక్ట్గా ఉంటుంది అనమాట. చూడండి, భుజము 3 ఇంచెస్, చంక ఆమ్ రౌండ్ వచ్చేసి ఇక్కడ 6 ఇంచెస్ ఇలా పెట్టుకున్నాను. ఆమ్ రౌండ్ 14 ఇంచులు, 14.5 రావాలన్నమాట, 14.5 రావాలి. అలా భుజం దగ్గర కుట్టు కోసం అని వదిలేసుకోవాలి. ఇట్లా కుట్టు కోసం వదిలేసుకొని రౌండ్ షేప్ వచ్చేలా చూసుకొని ఈ ఖర్చు ఉంది కదా, మనం డ్రా గీసుకున్నామా అక్కడ కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా లోతు భాగం కూడా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ కరెక్ట్గా ఆమ్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందో లేదో కూడా చూసుకోవాలి మనం. చూసుకొని అప్పుడు కట్ చేసుకోవాలి. కొంచెం ఏదైనా తక్కువ ఎక్కువ అయినా కూడా చూసుకోవాలి. నెక్ 5 ఇంచెస్ చిన్నగానే పెట్టానండి నెక్. మీకు ఎంత నచ్చితే అంత పెట్టుకోవచ్చు. నెక్ కిందకి కావాలంటే 7, 7.5 అలా పెట్టుకోవచ్చు. ఫ్రంట్ నెక్ అనమాట ఇది. చూడండి, ఇప్పుడు కట్ చేస్తున్నాను. డ్రా గీసింది కనిపించట్లేదు కదా మీకు, చూడండి.
పప్పు ఉడకలేదు, 4 విజిల్లు వచ్చినాయి, ఆపేసి ఇప్పుడు దాకా.
చూడండి, ఇలా మొత్తం బాడీ పార్ట్ ఇలా కట్ చేస్తున్నానండి. ఇలా కరెక్ట్గా డాట్లు కూడా పెట్టుకోవాలి ముందుగానే, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అన్నమాట. చూడండి, ఇలా కట్ చేశాను. మెయిన్ ఫ్యాబ్రికే కట్ చేశానండి, లైనింగ్ కట్ చేయలేదు నేను. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి మంచిగా మెయిన్ ఫ్యాబ్రికే తీసాను. చూడండి, ఇందాక ఫోల్డ్ మామూలుగా చేశాను కాబట్టి ఇప్పుడు విడదీసి ఇలా కట్ చేసుకుంటున్నాను. ముందుగానే ఇలా విడదీసి కట్ చేసుకుంటే బాగుంటుంది. అయితే క్లాత్ మిగిలిన క్లాత్ని అలా మడత పెట్టాను నేను. ఇలా విడివిడిగా ఇలా పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ విడివిడిగా తీసుకోవచ్చు. నెక్ చిన్నగా పెద్దగా పెట్టుకుంటాం కదా, అలా బాగుంటుంది అనమాట. చూడండి, ఫోల్డింగ్ ఇలా పెట్టి ఇలా కట్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఫ్రంట్ చిన్నగా పెట్టి బ్యాక్ వైపున కొంచెం కిందికి పెద్దగా పెట్టాను అనమాట. 7 ఇంచెస్ పెట్టాను. చూడండి, ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇంకా రాలేని వాళ్ళు అయితే మళ్ళీ స్క్వేర్ టైప్న అలా పలకలు అలా గీసేసి రౌండ్ షేప్ చూసుకొని అన్నీ కట్ చేస్తారు కదా. ఇంకా అలా కాకుండా డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. ఇంకా అందరూ చూపిస్తున్నారు కదండి, ఇంకా అలాగే స్క్వేర్ లాగా పెట్టుకొని స్కేల్ పెట్టుకొని కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా లోతు భాగం కూడా మనం కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్కే తీయాలి లోతు భాగం. ఇలా కట్ చేసుకొని కిందన ఇలా ఫోల్డ్ చేసాం కదా, అది విడిగా కట్ చేసేసుకోవాలి. నడుం దగ్గర షేప్ కూడా ఒక 1 ఇంచెస్ ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఆ సైడ్ ఈ సైడ్ కిందకి పోకుండా షేప్ కరెక్ట్గా వస్తుంది. చూడండి, బాడీ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాం. హ్యాండ్స్ యథావిధిగా కట్ చేసుకోవడమేనండి, అన్నిటికీ కట్ చేసుకుంటాం కదా అలాగా. హ్యాండ్స్ 5 ఇంచెస్ పెడుతున్నాను పొడవు. లూజ్ వచ్చేసి ఇక్కడ ఆర్మ్ రౌండ్ చంక పార్ట్ కరెక్ట్గా ఆ చంకకు మనం 14.5 పెట్టాం కదా, సేమ్ అదే విధంగా దీనికి కూడా ఇలా పెట్టుకోవాలి. రెండు జాయింట్ చేసినప్పుడు కరెక్ట్గా రావాలి కదా డాట్స్ కలిసేలాగా. ఇలా చంక ఆర్మ్ రౌండ్ అనమాట, కరెక్ట్ చూసుకోవాలి. చూడండి, లూజ్ వచ్చేసి ఇంకా మనకు 12 ఇంచెస్ అనమాట లూజు. కుట్టు కోసం 1 ఇంచు ఎక్స్ట్రా పెడుతున్నానండి ముందు వైపున. పైపింగ్ కట్ట ఏమీ వేయట్లేదు నేను. చూడండి, ఇలా డాట్స్ కరెక్ట్గా పెట్టుకోవాలి. ఈ లోతు భాగం కూడా ఫ్రంట్ పార్ట్ లోతు భాగం ఇలా తీయాలన్నమాట. చూడండి, హాఫ్ ఇంచు లోతుగా వచ్చేటట్టుగా తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగా ఇక్కడ డాట్లు పెట్టుకున్నాం కదా, అక్కడ వరకే కట్ చేయాలి. మొత్తం కటింగ్ రెడీ అయిపోయిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియో చేసినందుకు చాలా చాలా thank you అండి. మీరు నేర్చుకున్నారని నేను అనుకుంటున్నాను.